Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండవ విడత డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత 5,000 రూపాయలు పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి, 20 విడత 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఎప్పుడైతే సంవత్సరానికి 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తే, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు జమ చేస్తుంది. మొత్తం 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. అనర్హులు ఎవరు, అర్హులు ఎవరు అని గుర్తించడం, రీవెరిఫికేషన్ అయితే చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. అర్హులను గుర్తించి అర్హులకే ఈ పథకం ద్వారా డబ్బులు అందేలాగా ఏర్పాట్లు అయితే చేయబోతుంది. మరి ఇప్పుడు డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ తేదీ నుండి రైతుల ఖాతాలకు జమ అవుతాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకుంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరికీ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు జమ కావడం జరుగుతుందో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు విడతల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. మొదటి విడత 5,000 రూపాయలు, రెండో విడత 5,000 రూపాయలు, మూడో విడత 4,000 రూపాయలు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు విడుదల చేయడం జరిగింది మొదటి విడతలో. కేంద్ర ప్రభుత్వం 20వ విడత 2,000 రూపాయలు జమ చేయడం జరిగింది. వారణాసిలో అక్టోబర్ 2వ తారీఖున విడుదల చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు రెండవ విడత 5,000 రూపాయలు, పిఎం కిసాన్ 2,000 రూపాయలు, మూడో విడత 4,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ 4,000 రూపాయలు, పిఎం కిసాన్ 2,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకోలేని వారు ఈకేవైసీ అనేది చేయించుకోండి, ఎంపీసీఐ లింక్ అనేది చేయించుకోండి అని చెప్పడం జరిగింది. అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధార్, ఫోన్ నంబర్ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలని చెప్పడం జరిగింది. ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు, భూ క్రయ విక్రయాలు చేసుకునే వారు ఉంటే మీ దగ్గరలోని మీ వ్యవసాయ సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. గతంలో మొదటి విడత విడుదల చేసినప్పుడు చాలామందికి డబ్బులు జమ కాలేదు. కాబట్టి ఇప్పుడు రైతుల సంఖ్య భారీగా పెరుగుతుంది. కొత్తగా అప్లై చేసుకున్న వారు, గతంలో డబ్బులు పడని వారు అందరికీ ఇప్పుడు రెండో విడతలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది.